పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా తిరుపతిలో శ్రీవారి దర్శనం చేసుకోనున్నారు. అంతకుముందు ఆమె గుండు చేయించుకొని శ్రీవారికి తలనీలాల మొక్కులు కూడా చెల్లించుకున్నారు. సింగపూర్లో అగ్ని ప్రమాదం నుంచి తన తనయుడు మార్క్ బయటపడడంతో ఆమె తన మొక్కులు చెల్లించుకున్నారు. సింగపూర్లో తన చిన్న కుమారుడు మార్క్ శంకర్ చదువుతున్న పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగి గాయపడిన ప్రాణాపాయం నుంచి బయటపడడంతో తిరుమల శ్రీవారిని కుటుంబంతో దర్శించుకోవాలని AP deputy CM Pawan Kalyan భావించారు. అన్నా లెజినోవా మతపరంగా క్రిస్టియన్ కావడంతో తిరుమలలో డిక్లరేషన్ ఫామ్పై సంతకం చేశారు. అన్నా లెజినోవా గాయత్రి సదనంలో టీటీడీ ఉద్యోగుల సమక్షంలో డిక్లరేషన్ పత్రాలపైన సంతకం చేసి ఆ తర్వాత మొక్కులు చెల్లించుకున్నారు. సాధారణ భక్తుల్లాగానే కళ్యాణకట్టకు వెళ్లి తలనీలాలు సమర్పించుకున్నారు. పవన్ కళ్యాణ్ భార్య వచ్చారని తెలిసి ఆమె చూడటానికి భక్తులు ఎగబడ్డారు. ముందుగా వరాహస్వామిని దర్శించుకున్న పవన్ కళ్యాణ్ సతీమణి సోమవారం ఉదయం సుప్రభాత సేవలో తిరుమలేశుని దర్శనం చేసుకున్నారు. ప్రస్తుతం అన్నా లెజినోవాకు సంబంధించిన ఫోటోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి.